ఉన్నామంటే ఉన్నామన్నట్టు ఉనికి మాత్రమే ఉంది పార్టీలు.
అవును. హ్మ్. హ్మ్.
ఎవరో ఒకళ్ళ పంచన చేరడం తప్పించి అగ్రెసివ్గా మూవ్ చేసే ఒక వ్యవస్థని మళ్ళీ తయారు చేసుకోవాలి రాజశేఖర రెడ్డి నాడు కొట్టిన దెబ్బ తర్వాత.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టాలన్న తెలుగుదేశం పార్టీ ఎత్తుగడ.
హ్మ్.
నాడు రాజశేఖర రెడ్డి చేసిన పని, కమ్యూనిస్టుల మీద చేసిన పని నేడు వైసీపీ మీదన చంద్రబాబు చేస్తున్నారు.
హుహు. హ్మ్.
మరి దీన్ని అధిగమించగలిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరిగి ఉండదు.
హ్మ్. హ్మ్. అంటే అరెస్ట్‌లు, అడ్డుకోవడాలు ఇవన్నీ కామన్‌గా ఉంటాయేమో అండి, ఇటువంటివి జరిగినప్పుడు. కానీ లాస్ట్ టైము అంటే నారా లోకేష్ గారు, అంటే దాన్ని దీన్ని కంపేర్ చేయాలో లేదో నాకు తెలీదు. లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు జీవో నంబర్ వన్ అని ఒకటి తీసుకొచ్చి అప్పుడు కట్టడి చేసే ప్రయత్నం చేశారు కదా! ఆ తరహా ఎదురు దెబ్బలు ఏమన్నా ఎదుర్కొనే అవకాశం ఉంటదా అంటున్నా?
జీవోలతో ఏముండవండి, జీవోల గురించి పెద్ద ప్రాబ్లం ఏం లేదు, దానికి ప్రత్యేక జీవోలు కూడా అక్కర్లేదు, అదో టైం వేస్ట్ జీవో తెచ్చారు.
హ్మ్.
అది బేసిక్గా కామన్గా జరిగిపోతాయి అవన్నీ.
అప్పుడు అదేలే. హ్మ్.
కాకపోతే అప్పుడు అలాగ లోకేష్ వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళని వెంటాడి వేధించి వాళ్ళ కుటుంబాలను ఇబ్బంది పెట్టేటటువంటి పని చేయలే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అట్ట కాదు చేస్తున్నారు.
హ్మ్.
కాబట్టి ఏం చేస్తారో చూడాలి.
హ్మ్. హ్మ్. రైట్. చూద్దాం. మొత్తానికి ఒక పోరు బాటకి, ఒక ఉద్యమ బాటకైతే రెడీ అవుతుంది వైఎస్ఆర్‌సీపీ. ఈ నెల.